సో రాష్ట్రంలో 2 రోజుల పాటు సెలవులు. రాష్ట్రంలో 2 రోజుల పాటు సెలవులు ఇస్తూ అధికారికంగా వెల్లడైతే చేయడం జరిగింది. ఈ నెలలో రానున్న సెలవులను రాష్ట్ర అధికారికంగా ప్రకటించిందనమాట. ఈ నెల 7, 15 సెలవులు ప్రకటించింది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గణేష్ చతుర్థి, మిలాన్ ఉద్ నబీ సందర్భంగా సెలవులు ఇస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. సెప్టెంబర్ 7న వినాయక చవితి సందర్భంగా సెలవు ప్రకటించింది. సెప్టెంబర్ 15న మిలాద్ ఉన్ నబీ సందర్భంగా సెలవు అయితే ఇచ్చింది.
నీకెందుకు గుర్తుంది? ఆ రోజు మేడ మీద నువ్వు ఎలా టీచర్ చెప్పుతో కొట్టినట్టు ఎలా అన్నావు?
సాధారణ సెలవుల క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 16న మిలాన్ ఉన్ నబీ సెలవు అయితే ఉంది. అయితే దీన్ని సెప్టెంబర్ 17కు మార్చారు. నెలవంక దర్శనం 15న కనిపించనుంది. దీంతో మిలాన్ ఉద్ నబీ సెలవు తేదీని మార్చారన్నమాట. వినాయక నిమజ్జనం రోజు కూడా సెలవు అయితే ప్రకటించారు. అయితే అదే రోజు మిలాన్ ఉద్ నబీ అయితే ఉంది, దీనికే సెలవు ప్రకటించారన్నమాట. అదే రోజు మీకు జరిగే మిలాన్ ఉద్ నబీ ఊరేగింపు ర్యాలీ వాయిదా కూడా వేసినట్లయితే తెలిపింది. సెప్టెంబర్ 19న మిలాన్ ఉద్ నబీ ఊరేగింపు ర్యాలీని అయితే నిర్వహించే అవకాశం అయితే ఉంది. మొన్న కూడా తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. భారీ వర్షాల నేపథ్యంలో సెలవులు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఈ సెలవులు ఎప్పుడు కవర్ చేస్తారో చెప్పలేదు. కాగా వచ్చే నెలలో గాంధీ జయంతి, దసరా పండుగలకు సెలవులు ఉన్నాయన్నమాట. విద్యా సంస్థలకు బతుకమ్మ, దసరా పండుగలు వారాలు కూడా వారం రోజులకు పైగా సెలవులు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద ఏది ఏమైనా సెలవులు అయితే దండిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా సెలవులు అయితే ప్రకటించబోతూ ఉంది తెలంగాణలోని విద్యా సంస్థలకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, అందరికీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.